చెప్పినాం, ఈ మిగతా వాళ్ళు కూడా వస్తారు కదా. సమస్యను
పరిష్కరించాలి. ఓవర్లోడ్ సమస్యను వర్ధిల్లాలి,
యజమానుల సంఘం ఖమ్మం రీజియన్ అద్దె బస్సు యజమానుల సంఘం ఖమ్మం రీజియన్ అద్దె బస్సు యజమానుల సంఘం ఇన్సూరెన్స్ సమస్యను
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, పరిష్కరించాలి,
ఖమ్మం ఆర్ఎం వంటి వైఖరి,
నశించాలి,
ఖమ్మం ఆర్ఎం వంటి వైఖరి, ఖమ్మం ఆర్ఎం వంటి వై యజమానుల సంఘం, ఆర్టీసీ అద్దె బస్సు యజమానుల సమస్యలు వెంటనే ఆర్టీసీ అద్దె బస్సు యజమానుల సమస్యలు వెంటనే ఆర్టీసీ బస్సు యజమానుల సంఘం, ఆర్టీసీ అద్దె బస్సు యజమానుల సంఘం.
నశించాలి, వర్ధిల్లాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి, వర్ధిల్లాలి. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ good evening. Sathupalli depot tyre bus ఓనర్ని. ముఖ్యంగా Sathupalli to Khammam route express రూట్లో బాగా ట్రాఫిక్ ఉంటుంది. వారు కూడా దాదాపు నూట యాభై పర్సెంట్ వారు ఉంది. జనం బాగా విపరీతంగా ఎక్కుతున్నారు. అయినప్పటికీ కూడా ఆ ట్రాఫిక్లో చాలా ఇబ్బంది పడుతూ ప్రసా తీసుకొస్తున్నాం. ఇంకా మా మీద ఇంకా వేధింపులు ఎక్కువైనా ఇంకా ఎక్కియాలని ముఖ్యంగా దీనిపైన మీడియా కూడా దృష్టి సారించాలి. ఎందుకంటే పబ్లిక్ యాభైతో యాభై మంది ఎక్కాల్సిన బస్సులో వంద నూట యాభై మంది ఎక్కినా కానీ మీడియాలో కూడా ఎక్కడ రావట్లేదు. ఇలాంటి మీడియా మిత్రులు కూడా దయచేసి ఈ సమస్యని అర్థం చేసుకొని మీడియా మిత్రులు కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు. షాపులు ఎక్స్ప్రెస్ రిక్వెస్ట్ షాపులు బాగా ఎక్కువ ఆపుతున్నారు.
ఎంతమంది ఉన్నా ఆపాల్సిందే ఉన్నాను.
మాకు ఇచ్చిన పదకొండు స్టేజీలే దాదాపు ఒక యాభై చోట్ల ఆపుతున్నాం ఇప్పటికే. ఇంకా మరింత ఎక్కువ ఆపమని ఒత్తిడి చేస్తున్నారు. ఇది ఒక తీవ్రమైన సమస్యగా ఉంది మాకు. దీనిపైన కూడా మాకు పరిష్కారం దొరకాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
డిపోలు ఇందులో ఎందుకు?
అదే డిపోల విషయం ఏమి ఉండదుగా అంటున్నా.
రీజియన్కి సంబంధించిన అంటే మాట్లాడవచ్చు.
ఓకే.
అది కూడా పెడదాం, ఎన్ఓసి ట్యాక్స్ది ఇట్లాంటివి. ఎవరు?